రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు మనం మిరప పంటలో ఆర్కా కంపెనీ వారు మనకు ఏ ఏ ఉత్పత్తులు మార్కెట్లోకి తీసుకొచ్చారు, మనం ఏమేమి వాడాము, వాటిని వాడిన తర్వాత రైతు సోదరులు ఏ విధంగా వాటిని ఉపయోగించిన తర్వాత ఆ మిరప పంటలో ఏ విధమైన మార్పులు రైతు సోదరులు గమనించారు, తర్వాత ప్రస్తుతం అంటే మిరప పంట ఎనభై నుంచి నూట పది రోజుల దశలో ఉంది కాబట్టి ఈ దశలో ఆర్కా కంపెనీ వాళ్ళు ప్రవేశపెట్టిన మందులు ఏమిటి, వాటిని ఉపయోగిస్తే ఏం జరుగుతుంది అనే దాని గురించి తెలుసుకుందాం. మొదటగా మనం ఆర్కా కంపెనీ వారి హ్యారియర్ హ్యారియర్ అనే మందును మనం మిరప తోటలో మనం పిచికారీ చేసాం. అంటే ఈ మందును మిరప నాటిన ముప్పై నుంచి నలభై రోజుల మధ్యలో పిచికారీ చేస్తే ఏం జరిగిందనేది చాలామంది రైతు సోదరులు నాకు ఫోన్ కాల్స్ ద్వారా కూడా చెప్పడం జరిగింది. ఈ మందు వాడినప్పుడు ఏం జరిగిందంటే మనకు మొక్కలు కింద కింద భాగం నుంచి ఎక్కువగా సైడ్ కొమ్మలు రావడం అనేది జరిగింది. అయితే ఈ మందును నేను ఇప్పుడు మరోసారి ఎందుకు చెప్తున్నా అంటే, ఈ మిరప పంట వాణిజ్యపరంగా వేసేదే కానీ పచ్చిమిరప రైతులు, తర్వాత బజ్జీ మిర్చీలు వేసేవాళ్ళు, తర్వాత లావు కాయలు వేసేవాళ్ళు కొంతమంది ఇప్పుడు కూడా అంటే ఎండాకాలం మనకు పంట రావడం కోసం నాటుకోవడం జరుగుతుంది. అయితే ఆ రైతులు కూడా ఇప్పుడు పంట దశ ముప్పై నుంచి నలభై రోజులు ఉన్నట్లయితే ఈ హ్యారియర్ అనే మందును ఉపయోగించి వాళ్ళ మిరప పంటలో ఎక్కువగా సైడ్ కొమ్మలు అంటే పక్క కొమ్మలు శాఖే ఉత్పత్తి బాగా పెరిగేలాగా చేస్తుంది. కాబట్టి ఇప్పుడు పచ్చిమిర్చి వేసే రైతులు కానీ బజ్జి మిర్చి వేసే రైతులు కానీ ఈ మందును మంచి ఉపయోగించుకొని ఎక్కువగా పక్క కొమ్మలు తీసుకురావడానికి ఆస్కారం ఉంది కాబట్టి ఈ మందును ఉపయోగించాలని చెప్తున్నాను. అదేవిధంగా రెండో స్టెప్పు లేదా మూడో స్టెప్పు రావాలి అనుకున్న రైతులు కూడా ఈ మందును ఉపయోగిస్తే మనకు అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. మందు ఈ జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ అనేది genius pro genius pro Nakshatra plus అనేది మనకు ఈ ఆర్కా అగ్రిటెక్ వాళ్ళు రెండో ఉత్పత్తిగా తీసుకురావడం జరిగింది. ఈ మందు ప్రతి ఒక్క రైతు వాడే ఉన్నాడు. వాడిన తర్వాత అద్భుతమైన ఫలితాలు వచ్చినాయి. ఎందుకంటే నేను మిరప తోటల్లోకి వెళ్ళి చూడటం కూడా జరిగింది. ఈ జీనియస్ నక్షత్ర వాడిన ప్రతి ఒక్క రైతు కూడా ఆ తోటలో అతను గమనించింది ఏంటంటే ఎక్కువగా లేత చిగుర్లు దగ్గర దగ్గర గనుపులతో రావడం, ఆ గనుపుల్లో పూత రావడం, మొక్కలో మెతకదనం, తర్వాత ఈ దోమజాతికి సంబంధించి అంటే తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, తామర పురుగు వంటి వాటిని కూడా ఇది జీనియస్ ప్రో నక్షత్ర నిర్మూలించడం జరిగింది. దాంతోపాటుగా దీంట్లో మనం చాలామంది రైతులు ఈ జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్లో ఎస్ఎల్ఆర్ ఫైవ్ టూ ఫైవ్ కానీ, రన్ఫెన్ కానీ, లేదా ఇప్పుడు ప్రస్తుతం ప్రస్తుతం మిరపలో నల్ల తామర పురుగు ఎక్కువగా ఉంది కాబట్టి ఈ నల్ల తామర పురుగుకు సంబంధించినటువంటి రసాయన మిశ్రమాలైనటువంటి జానీ కానీ, జోల్ట్ కానీ, లేదా ఫిప్రోనిల్కు సంబంధించినటువంటి మందులు కానీ ఇలాంటివి కూడా కలుపుకొని పిచికారీ చేయడం వల్ల రైతులకు అంటే ఒకేసారి రెండు పనులు జరిగేటట్లు అవుతుంది. కాబట్టి ఈ జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ అనేది కూడా ఉపయోగించడానికి వీలుగా మారింది. మూడో ప్రోడక్ట్ గరుడ మూడు వందల అరవై, గరుడ త్రీ సిక్స్టీ. ఇది ముఖ్యంగా రైతులు ఇప్పుడు బాగా చలి ముదిరిన అంటే ఈ డిసెంబరు పదో తారీఖు నుంచి ఇప్పటి వరకు చలి ఉధృతి బాగా ఉంది. ఈ చలి ఉధృతి వల్ల ఏం జరిగిందంటే నల్ల తామర పురుగు అనేది బాగా మొక్కల మీద ఆశించడం జరిగింది. ఈ నల్ల తామర పురుగు ఆశించినప్పుడు ఈ రైతు సోదరులందరూ గమనించే ఉంటారు, ఆకులన్నీ ఇటుక రంగులోకి మారిపోయి మొక్క ఎదుగుదల కుంటుపడి మనకు పంట దిగుబడి మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది. అయితే ఈ గరుడ త్రీ సిక్స్టీ అనేది వాడటం వల్ల ఏం జరుగుతుందంటే ఇది మొక్క పువ్వుల లోపల దాచుకున్న నల్ల తామర పురుగుల్ని కూడా వెతికి వెతికి మరి వేటాడడం జరుగుతుంది. ఈ ఈ మందు ఉపయోగించడం వల్ల ఆ నల్ల తామర పురుగుల్ని మనం సమర్థవంతంగా నిర్మూలించి ఈ మిరప పంటలో మనం ఎక్కువ దిగుబడులు పొందడానికి ఆస్కారం ఉంది. ఇక నాలుగో ఉత్పత్తి arka gold. మిరప రైతులు ఈ మధ్య ఎక్కువగా గత పది రోజుల ముందు వాతావరణంలో మబ్బులు బట్టి ఉండడం వల్ల ఏం జరిగింది అంటే పూత రాలిపోవడం అనేది ఎక్కువగా జరిగింది. మబ్బులు పట్టడంతో పాటు కొన్ని ప్రదేశాల్లో వర్షాలు కూడా పడ్డాయి. సో దానివల్ల ఏం జరిగిందంటే ఎక్కువగా పూత రాలిపోవడం జరిగింది. ఈ పూత రాలిపోవడాన్ని నిర్మూలించడం కోసం, ఎక్కువగా పూత రావడం కోసం, ఆ వచ్చిన పూత కూడా నిలబడాలి అనే దానికోసం ఈ ఆర్కా అగ్రిటెక్ వాళ్ళు arka gold అనే పూత మందును తీసుకురావడం జరిగింది. ఈ మందు వాడిన రైతులు కూడా నాకు వివరించడం జరిగింది. ఏమనంటే ఎక్కువగా పూత వచ్చి ఆ పూత రాలకుండా ఆ వచ్చిన పూత కూడా మంచిగా కాయలాగా అయ్యేటట్టు ఈ మందు ఉపయోగపడిందని నాకు చెప్పడం జరిగింది. ఈ ఇది వచ్చేసి మనకు రైతుకు చాలా అందుబాటు ధరలోనే కూడా ఉంది. దీనికి వేలు వేలు కూడా వెచ్చించాల్సిన అవసరం ఏం లేదు. ఇది వచ్చేసి మనకు వంద ఎంఎల్ దొరుకుతుంది. ఈ వంద ఎంఎల్ మనం ఒక ఎకరానికి వాడాల్సి ఉంటుంది. దీన్ని వాడిన తర్వాత రైతు సోదరులే మళ్ళీ మళ్ళీ కావాలని దీని గురించి అడగడం జరిగింది కూడా. సో రైతు సోదరులు ఈ arka gold అనేది ఉపయోగించి మిరపలో మీరు ఎక్కువ దిగుబడి పొందాలని. ఇక ఆర్కా వారి ఐదో ఉత్పత్తి గురించి తెలుసుకుందాం. ఇది ఫంగి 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 ప్రోప్లస్ అనేది తీసుకురావడం జరిగింది. ఈ దీనివల్ల మనకు ఉపయోగం ఏంటంటే మనకు తెగుళ్ళ సమస్య, పూత రాలిపోవడం, పూత రాకపోవడం, తర్వాత దోమలు, పురుగులు అనేవి మనకు ఒకేసారి ముప్పేట దాడి చేయడం జరిగిందనుకోండి. అప్పుడు ఈ ఫంగి ప్రోప్లస్ అనేది వాడటం వల్ల మనకు ఏమవుతుందంటే ఈ ఫంగల్ అంటే కొమ్మకుళ్ళుడు, కాయకుళ్ళుడు, మచ్చలు అలాంటి వాటిని ఇది ఫంగి అనేది నిర్మూలించడం జరుగుతుంది. తర్వాత ఈ ప్రోప్లస్ అనేది వాడటం వల్ల ఏమవుతుందంటే మనకు మొక్కలో ఎక్కువ ఎదుగుదల అంటే కొమ్మలు రావడం, పూత రావడం, తర్వాత ఏదన్నా పురుగులు కానీ దోమలు కానీ, అంటే పురుగులు మనకు కాయదొల్చే పురుగులు కానీ, ఆకులు తినే పురుగులు కానీ, తర్వాత దోమ జాతికి సంబంధించినటువంటి తెల్లదోమ, పచ్చదోమ, ఈ పేనుబంక, తామర పురుగు, వాటితో పాటు ఈ పువ్వులో ఉన్న నల్ల తామర పురుగును కూడా ఇది సమర్థవంతంగా నిర్మూలిస్తుంది. ఈ రెండు కాంబీ ప్యాక్లో వస్తాయి మనకు. ఈ ఈ రెండు కలిపి మనం మిరప పంట మీద పిచికారీ చేయాల్సి ఉంటుంది. పిచికారీ చేసేటప్పుడు మనం ఏం చేయాలంటే ఈ ఫంగీని ఈ ఫంగీలో ఉన్న వాటిని ఒక బకెట్లో కలుపుకోవాలి, ఈ ప్రోప్లస్లో ఉన్న వాటిని ఇంకో బకెట్లో కలుపుకోవాలి. రెండు బకెట్లలో వేరువేరుగా కలుపుకొని మనం ట్యాంకులో పోసేటప్పుడు ఈ ఫంగీకి సంబంధించింది ఒక గ్లాస్ కానీ లేదా ఒక జగ్గు కానీ, ప్రోప్లస్కి సంబంధించింది ఒక గ్లాస్ కానీ లేదా ఒక జగ్గు కానీ మనం ట్యాంక్లో మిక్స్ చేసుకొని పిచికారీ చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి.